Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్కి హైకోర్టులో ఒక షాక్ తగిలిందని చెప్పాలి. వాస్తవానికి ఆయన మీద ఒక కేసు అయితే నడుస్తోంది. గతంలో ఆయన ఎన్నికలకు ముందు చేసిన వ్యాఖ్యలు వాలంటీర్ల మీద. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఒక ప్రత్యేక కోర్టుకు ఆయన కేసును తరలించాలి అని పిటిషన్ వేసిన నేపథ్యంలో కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ వాలంటీర్ల మీద వ్యాఖ్యలు చేసిన నాటికి ప్రజాప్రతినిధి కాదు కదా అని పిటిషనర్లను హైకోర్టు ప్రశ్నించింది. వారాహి యాత్ర సందర్భంగా Janasena అధినేత Pawan కళ్యాణ్ అప్పట్లో వాలంటీర్లు సేకరిస్తున్న సమాచారం అలాగే అసాంఘిక శక్తుల చేతుల్లోకి వెళ్తోంది అనేది మహిళల అపహరణలకు కారణమవుతోంది అని చెప్పి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల మీద వైసీపీ ప్రభుత్వం గతేడాది ఫిబ్రవరిలో Pawan కళ్యాణ్పై క్రిమినల్ కేసు దాఖలు చేసింది. ఈ విషయంలో అఫిడవిట్లు ఇచ్చిన ఐదుగురు వాలంటీర్లు తాజాగా అఫిడవిట్లు దాఖలు చేస్తూ వైసీపీ నేతలు తమ నుంచి సంతకాలు తీసుకుని కోర్టులో పిటిషన్ వేశారు అన్నారు. ఈ నేపథ్యంలో Pawan కళ్యాణ్పై ప్రాసిక్యూషన్ ఉపసంహరించుకునేందుకు అనుమతించాలి అని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గుంటూరు కోర్టులో పిటిషన్ వేశారు. దానిపై విచారణ జరిపిన అక్కడి జడ్జి గతేడాది నవంబర్ పద్దెనిమిదిన ప్రాసిక్యూషన్ ఉపసంహరణకు ఉత్తర్వులు ఇచ్చారు. వాటిని సవాల్ చేస్తూ కె సరళ మరో ముగ్గురు హైకోర్టులో క్రిమినల్ రివిజన్ దా కేసు దాఖలు చేశారు. దీనిపై జరిగిన విచారణలో పిటిషనర్ల తరపు న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. ప్రస్తుతం Pawan కళ్యాణ్ ప్రజాప్రతినిధి కాబట్టి ఈ అంశాన్ని ప్రజాప్రతినిధుల కేసులో ప్రజాప్రతినిధులపై కేసులను విచారించే ప్రత్యేక కోర్టుకు బదిలీ చేయాలన్నారు. ఈ వాదనలపై న్యాయమూర్తి సందేహం వ్యక్తం చేశారు. వాలంటీర్లపై వ్యాఖ్యలు చేసే నాటికి ఆయన ప్రజాప్రతినిధి కాదు కదా, అలాంటప్పుడు ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టుకు పంపాల్సిన అవసరం ఏముంది అన్నారు. ఈ సందేహంపై వాదనలు వినిపించాల్సిన న్యాయవాదులను కోరుతూ విచారణను వాయిదా వేశారు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు. మొత్తానికి ఇప్పుడు అంటే ఈ కేసుకు సంబంధించి Pawan కళ్యాణ్ గారి కేసు స్పెషల్ కోర్టుకి, అది కూడా ప్రజాప్రతినిధుల కే కోర్టుకి ట్రాన్స్ఫర్ చేస్తారా, బదిలీ చేస్తారా లేదా అనేది. కాకపోతే కోర్టు రేజ్ చేసిన పాయింట్ అదే, గతంలో ఆయన ఈ మాటలు మాట్లాడినప్పుడు ఆయన ప్రజాప్రతినిధి కాదు కదా అనేది. అయితే జడ శ్రవణ్ కుమార్ న్యాయవాది ఈ కేసునైతే వాదిస్తున్నారు. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూడాలి.